హాయ్ అండి, welcome to Simply Baaru channel. ఈరోజు రెసిపీ వచ్చి mutton fry అండి. చాలా ఈజీగా, టేస్టీగా అండ్ హెల్తీగా వితౌట్ కుక్కర్తో ఈ మటన్ ఫ్రైని చేసుకోవచ్చు అనమాట. అండ్ చాలా ఈజీ ప్రాసెస్లో కూడా అయిపోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ అండి, నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇందులోకి ఉప్పు, పసుపు, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మటను మసాలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టుకొని స్టవ్ కింద వెలిగించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా మటన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చింది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం మటన్ అనేదాన్ని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు కప్పుల వరకు వాటరు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మటను మనకి హార్డ్గా ఉంటుంది కదా, సో అందుకోసమని ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ కూడా ఇనికిపోయేంత వరకు మనం ఈ మటన్ అనేదాన్ని ఉడికించుకోవాలన్నమాట. ఇట్లా ఉడికించుకున్న మటన్ని ఇంకా పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత స్టవ్ పైకి ఒక బాండిల్ తీసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని ఈ ఆయిల్లోకి వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు బాగా గరిటెతో తిప్పుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై ఫ్రై అవ్వనివ్వాలండి. మనం ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టుకోవద్దు. హైలో పెట్టుకుంటే మటన్ పీస్ అనేది హార్డ్ అవుతుందన్నమాట. సో ఇట్లాగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా ఈ మటన్ని ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మీడియం సైజు ఆనియన్ని అండ్ ఒక రెండు పచ్చిమిరపకాయల్ని కట్ చేసి పెట్టుకొని ఈ మటన్ పీసెస్లోకి వేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. వన్ మినిట్ వరకు గరిటెతో తిప్పుకుంటూ ఈ మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యేటట్టు ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. చూసారు కదా, మంచిగా మసాలా అంతా పట్టింది. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ వరకు కారం వేసుకొని ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇవన్నీ మటన్కి బాగా కలిసేటట్టుగా గరిటెతో తిప్పుకోవాలండి.
వన్ మినిట్ వరకు. మీకు సాల్ట్ ఇంతకుముందు ఆల్రెడీ వేసాం కదా, సో కొంచెం చెక్ చేసుకొని వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఆ తర్వాత ఒక అర స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకొని ఇంకా కరివేపాకు కూడా వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇట్లాగా ఈ టైంలో కరివేపాకు వేసుకొని కలుపుకోవటం వల్ల మనకి కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందన్నమాట మటన్ ఫ్రైలో. సో ఆ తర్వాత మూత పెట్టుకొని జస్ట్ వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ కింద ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే మనకి super duper tasty mutton fry అనేది రెడీ అయిపోతుందండి. Please support Simply Baaru channel. ఇలాంటి easy and home made food and cooking, easy cooking కూడా మన సింప్లీ బారు ఛానల్ అవైలబుల్ ఉంటుంది. Please like, share and subscribe to Simply Baaru channel.